Nalgonda శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎందరికో ఇలవేల్పు. ప్రతినిత్యం వందలాది భక్తులు స్వామివారిని, ఇతర దేవతామూర్తుల్ని దర్శించి వారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ భక్తుల మనోభావాల్ని ఆలకిద్దాం.
1967 నుండి ఇది గవర్నమెంట్ నిగరానిలో ఉంది. దీనికి నేను ఫౌండర్గా ఉంటున్నాను. ఇక్కడ దాతల ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చే భక్తులకు స్వామివారి దర్శనం వల్ల సంతానం కానీ ఇతర కార్యక్రమాలు సవ్యంగా జరుగుతున్నాయని మూఢనమ్మకం ఉంది.
మేము మా పిల్లలు అందరు ఇక్కడ పుట్టు వెంట్రుకలు కానీ చెవులు కుట్టుడు కానీ ఏ కార్యక్రమం అయినా మేము ఫస్ట్ ఇక్కడ దేవాలయంలో చేసుకున్నాం. కానీ తర్వాత ఇంట్లో కార్యక్రమాలు చేసుకుంటాము. మేము ఏ కోరికలు కోరినా కానీ నరసింహస్వామి తప్పకుండా నెరవేరుస్తారనే అభిప్రాయంతో భగవంతుని సేవ చేస్తున్నాం.
శ్రీ లక్ష్మీనరసింహ దేవస్థానం అత్యంత ప్రాచీనమైన దేవాలయం. ఈ దేవాలయంలో గుట్టపైన మరి గుట్ట క్రింద రెండు దేవాలయాలు. గుట్టపైన శ్రీ స్వామివారి దేవాలయము స్వయంభూ దేవాలయం. ఇక్కడ ముఖ్యంగా కోరమీసాలు, పట్టనామాలు స్వామివారికి మొక్కుబడిగా భక్తులు మొక్కుకొని వారి కోరికలు తీర్చుకుందురు.
మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. ఇక్కడ జనాలు కూడా చాలా వస్తారు. కోరిన కోరికలు తీర్చేటువంటి శ్రీ స్వామివారు.
అతి ప్రాచీనమైన దేవాలయంలో ఇది ఒకటి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వయముగా వెలిసిన కొండపైన వెలిసినాడు.
చారిత్రక ప్రసిద్ధి పొందిన ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తుల మనోమందిరం సుజన మనోభిరామంగా మారుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపావర్షం మనపై నిరంతరం కురియాలని ప్రార్థిద్దాం. మరో Teerthayatra కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.